హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. Present మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నాము. ఇప్పుడు టైం ఐదున్నర అవుతుంది. ఐదున్నర గంటలకైతే మనం భద్రాద్రి కొత్తగూడెం నుండి అయితే జర్నీ స్టార్ట్ అయింది. మంచి మంచి అడ్వెంచర్ ప్లేసులు చూడాలన్నా, ట్రావెలింగ్లో ఘాటీ రోడ్లను ఎంజాయ్ చేయాలనుకున్న ఈ వీడియో మీ గురించే. ఇంతకీ ఈ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నామో మీరైతే తమ్మేలు చూశారు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొత్తగూడెం నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీకి అయితే మనం వెళ్ళబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఫుల్ లెంత్ వీడియోని చూడండి. కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న వారికి అరకు వ్యాలీకి ఎలా వెళ్ళాలో అయితే క్లియర్గా ఈ వీడియోలో నేను మీకైతే చెప్తాను. నేను మీకు ఈ వీడియోలో చూపించే రూట్లో నుండి అయితే ఫ్యామిలీస్తో మ్యాక్సిమం రాకుండా ఉండటానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్ బ్యాచ్లర్ మాత్రం ఉంటేనే ఈ రూట్లో రావడానికి మీరైతే ట్రై చేయండి. వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుట్ట ప్రాంతాలలో జర్నీ కాబట్టి మీరైతే మంచి మంచి అడ్వెంచర్ ప్లేసులను అయితే చూస్తారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి అయితే పెట్టుకోండి. మేము చేసే అన్ని వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. కొత్తగూడెం నుండి వంద కిలోమీటర్లు ట్రావెలింగ్ చేసిన తర్వాత మనమైతే చింతూరుకు వచ్చేసాము. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న గ్రౌండ్లో అతిపెద్ద గిరిజన సంత అనేది చింతూరులో నిర్వహిస్తారు. ఇది మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంటుంది. గిరిజన సంతకు సంబంధించిన వీడియోను మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. చింతూరు మెయిన్ సెంటర్లో బ్రేక్ఫాస్ట్ అయితే మనం చేసేసాము. చింతూరు దాటిన తర్వాత sileru వెళ్ళేంత వరకు కూడా మీకు పెద్ద ఊర్లు అనేటివి ఏమీ ఉండవు. బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్న, ఏమైనా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా ఇదే లాస్ట్ పెద్ద ఊరు. చింతూరు మెయిన్ సెంటర్ దగ్గర నుండి పన్నెండు కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే వై జంక్షన్ దగ్గరికి మనం వెళ్తాం. ఇక్కడ నుండి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ నుండి డీప్ ఫారెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. మొత్తం కూడా ఘాటీ రోడ్లోనే మనం ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. మేము చూపించే రోడ్లో నుండి మీరు ట్రావెల్ చేస్తే అరకు వెళ్ళేంత వరకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే మీకు ఉండదు. ఈ వీడియోని చూస్తున్న వారైతే మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో ఇంకొంతమంది వరకు వెళ్తుంది. స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. మధ్య మధ్యలో మంచి అడ్వెంచర్ ప్లేసుల్ని, ట్రైబల్ విలేజెస్ని అయితే మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ప్రజెంట్ మనం మోతుగూడెం నుండి డొంకరాయి ఊరికి వెళ్ళే రోడ్లో అయితే ఉన్నాము. ఈ మోతుగూడెంలోనే పొల్లూరు వాటర్ ఫాల్స్ కూడా ఉంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ పొల్లూరు వాటర్ ఫాల్స్ దగ్గర నుండి ఒక త్రీ కిలోమీటర్స్ ముందుకు వెళ్తే డొంకరాయి రిజర్వ్ డ్యామ్ కూడా ఉంది. ఈ రిజర్వ్ డ్యామ్ని మూడు గుట్టల పైన అయితే నిర్మించారు. పొల్లూరు వాటర్ ఫాల్స్ కంటే కూడా ఈ డొంకరాయి రిజర్వ్ డ్యామ్ చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ అడ్వెంచర్ ప్లేస్లన్నీ కలిపి ఒకే వీడియోని తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి వీడియోని చూడండి. వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా బాగుంటుంది. డొంకరాయి దాటినాక చూసారు కదండి రోడ్డు ఏ విధంగా ఉందో. మొత్తం కూడా ఆల్మోస్ట్ అయితే ఘాటి రోడ్లకు మనం వచ్చేసాము. ఏ ఊరన్నా? మెట్టగూడ. ఎన్ని ఇళ్ళు ఉంటాయి అన్న ఇక్కడ మొత్తము? ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఏంటంటే పదహారు ఎలాగుంటాయని.
పదహారు ఎలాగుంటాయి. ఏ పంచాయతీ కిందకి వస్తుంది ఇది?
పదహారు బొడగండి.
బుడగండి. అవునా అన్న. ఏం పేరు మీ పేరు? ఏం పేరు అన్న?
నా పేరు
జై. అవునా అన్న, ఓకే ఓకే అన్న. ఎంత మొత్తం వ్యవసాయమేనా మీది చేసుడంత? ఓకే, చూసారు కదండి ఇండ్లు ఏ విధంగా ఉన్నాయో, చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఈ ఘాటి రోడ్లకి వెళ్ళి మళ్ళీ మన ట్రావెలింగ్ అనేది మొదలు పెడదాం. ఇందాక చూసిన మెట్టుగూడ ఊరు దగ్గర నుండి అయితే మనం బయలుదేరాము. ఇప్పుడైతే ఇక్కడ నుండి మనం పాడేరుకి అయితే వెళ్ళాలి. పాడేరుకి వెళ్ళాలంటే మాత్రం రెండు రోడ్లు ఉన్నాయి. ఒకటి నర్సీపట్నం రోడ్డు, ఒకటి చింతలపల్లి రోడ్డు. sileru దాటినాక నర్సీపట్నం రోడ్డుకి వెళ్తే మాత్రం రోడ్డు ఖరాబ్ అయిపోద్ది. మీ జర్నీ అనేది అదనంగా ఒక ఐదు గంటలు ఎక్స్ట్రా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం అలా కాకుండా లెఫ్ట్ సైడ్లో ఉన్న చింతలపల్లి దిక్కు వెళ్తే మాత్రం ఒడిశాలోకి వెళ్తాం. ఒడిశా బార్డర్ నుండి దాదాపు ఒడిశాలో ఉన్న ఒక ఐదు పది గ్రామాలు టచ్ చేసుకుంటూ పాడేరులోకి అయితే ఎంటర్ అవుతాం. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని అయితే చూడండి, మీకు రోడ్డు అనేది ఈజీగా అర్థమవుతుంది. వన్ అవర్ జర్నీ చేసిన తర్వాత మనం ఈ ప్లేస్లో అయితే ఆగాము. ఇక్కడ అందరు జనాలు ఉన్నారు, చూడటానికి కూడా ఏదో ఊరున్నట్టుంది లోపలికి, అందుకే ఇక్కడైతే మేము ఆగాము. నిర్మానుష్యమైన ప్లేస్లో అయితే మీరు ఒకవేళ ఇటువైపు వస్తే మాత్రం ఆగకుండా ఉండటానికి ట్రై చేయండి. ఏదైనా ఊరున్నా కానీ జనాలు ఉన్న ప్లేస్లోనే ఆగండి. ఇక్కడ నుండి sileru అయితే దాదాపు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. sileru రాగానే ఎక్కడ నుండి కట్ అవ్వాలా, పాడేరుకి అరకుకి ఏ విధంగా వెళ్ళాలా అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ఫార్టీ మినిట్స్ ట్రావెలింగ్ చేసిన తర్వాత మనం సీలేరుకి అయితే వచ్చేసాము. డొంకరాయి నుండి sileru వరకు రోడ్డు ఒక టెన్ కిలోమీటర్ డిస్టర్బెన్స్గా ఉంది. జర్నీ కూడా మనకు కొంచెం లేట్ అయింది. ఇక్కడ రూట్ క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సింది, sileru ఊర్లోకి వచ్చాక మనకు మధ్యలో చెక్ పోస్ట్ ఒకటి ఉంటుంది. చెక్ పోస్ట్ దాటగానే రైట్ సైడ్ మనం టర్న్ అవ్వాలి. sileru దాటి వన్ కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చాం. ఈ వాటర్ ఫాల్స్ కూడా చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మీలో ఎవరైనా ఓన్ వెహికల్ వేసుకొని ఇటువైపు వస్తే మాత్రం రోడ్ సైడ్ ఇక్కడే బండి ఆపుకోండి. ఇక్కడ కొంచెం ప్లేస్ కూడా ఎక్కువగానే ఉంది. ఓన్గా కుకింగ్ చేసుకోవాలన్నా కూడా ఇది బెస్ట్ ప్లేస్. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తూ అరకు ట్రిప్ ప్లాన్ చేసుకొని ఈ రోడ్లో రావాలి అనుకుంటే మాత్రం మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, sileru వచ్చాక చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ దాటాక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వాటర్ ఫాల్స్ వస్తుంది. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర నుండి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి చింతలపల్లి అనే ఊరు వస్తుంది. అక్కడ నుండి స్ట్రైట్ వెళ్లకుండా మనం లెఫ్ట్ సైడ్ అయితే కట్ అవ్వాలి. ముందు కూడా నేను అది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మన కొత్తగూడెం నుండి అరకుకు వెళ్ళే ఈ మూడు వందల తొంభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ప్రతి కిలోమీటర్కు ఒక మంచి అద్భుతమైన లొకేషన్స్ అయితే మనకు కనిపించడం జరుగుతుంది. ప్రతి మలుపు మనకు ఒక కొత్త దృశ్యాన్ని చూపిస్తుంది. మీరు ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే చింతలపల్లి నర్సీపట్నం రోడ్డుకి అయితే వెళ్తారు. ఈ రోడ్డు వైపుకి అస్సలు వెళ్ళకండి, రోడ్డు చాలా డిస్టర్బెన్స్గా ఉందంట. సెకండ్ గేర్ తప్ప థర్డ్ గేర్ కూడా కనీసం పడదంట. మీకు అదనంగా ఐదు నుంచి ఆరు గంటల జర్నీ అనేది పెరుగుతుంది. ఒకవేళ మీరు లంబసింగి వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ రోడ్లో నుంచి వెళ్ళండి. అరకు పాడేరు అయితే లెఫ్ట్ సైడ్ కట్టే స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి మనం లెఫ్ట్ సైడ్ కట్టే టెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే ఒడిశా రాష్ట్రంలోకి వెళ్తాం. ఒడిశా రాష్ట్రంలోకి మనం వచ్చేసాము. ఇదంతా కూడా త్రీ సెవెంటీ నేషనల్ హైవే అంటారు. ఇక్కడ నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనం రైట్ సైడ్ కట్ అయితే సింగిల్ రోడ్డు పాడేరుకి అయితే వెళ్తాము. చాలా నీట్గా ఉంటుంది రోడ్డు, ఎటు కట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. రోడ్ సైడ్ వచ్చే లొకేషన్స్ అండ్ వ్యూ పాయింట్స్ అన్నీ కూడా ఒకసారి ఈ వీడియోలో చూసేయండి.
ఆల్మోస్ట్ పాడేరుకి అయితే వచ్చేసాము. కొత్తగూడెం నుండి త్రీ నైంటీ కిలోమీటర్స్ ట్రావెలింగ్ చేసి పాడేరుకి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. మనం వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాం కాబట్టి మాకైతే లేట్ అయింది. నార్మల్గా జర్నీ చేస్తే కొత్తగూడెం నుండి ఫైవ్ థర్టీకి బయలుదేరితే త్రీ థర్టీ లోపు అయితే ఇక్కడికైతే రావచ్చు. పాడేరులో నైట్ ఎక్కడ స్టే చేయాలి, ఏ రిసార్ట్లో ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ రిసార్ట్స్ ఎక్కడ ఉన్నాయో చూసి కూడా నెక్స్ట్ షెడ్యూల్లో వీడియో అయితే ఒకటి చేస్తాను. ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ నుండి అరకుకు అయితే బయలుదేరటం జరుగుతుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugu adventures and travelers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.